హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే శుక్రవారం రోజు అయితే అసలు చేయకూడని అమంగళకరమైన పనుల గురించి అయితే మీతో షేర్ చేస్తున్నానండి. శుక్రవారం రోజు అయితే స్త్రీలు అబద్ధమైతే ఆడకూడదు. సాయంత్రం సంధ్యా వేళలో అయితే తల అయితే దువ్వకూడదు. ఇంకా అదేవిధంగా శుక్రవారం రోజు అయితే దుమ్ములు అంటే ఇంట్లో బూసు కూడా దులపకూడదండి. శుక్రవారం రోజు ఇల్లు కడిగైతే తడిగుడ్డ అయితే వేసి తుడవకూడదు. శుక్రవారం రోజు ఎవరికి పాలు, పెరుగు, మిరపకాయలు, చింతపండు, ఉప్పు అప్పు అయితే ఇవ్వకూడదండి. అప్పు ఇవ్వకూడదు, అదేవిధంగా తీసుకోకూడదు కూడా. శుక్రవారం రోజు ఆడపిల్లనైతే పుట్టింటికి పంపించకూడదు. శుక్రవారం రోజు దేవుని పటాలు కానీ దేవుని పీఠాన్ని కానీ కదపకూడదండి. ఇంట్లో కానీ షాప్లో కానీ అయితే బూజులు అయితే దులపకూడదు. ఊడ్చే చీపురుని కానీ లేదంటే చాటని కానీ కాలితో అయితే తన్నకూడదండి. చిరిగిన బట్టలు అయితే ధరించకూడదు. శుక్రవారం రోజు గుమ్మము వాకిలి అశుభ్రంగా ఉండకూడదు. ఉదయాన్నే లేచి క్లీన్ చేసి అయితే ముగ్గు అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా అయితే మనం కొన్ని పనులు అయితే చేయకూడదండి. ఇంకా వీటితో పాటు శుక్రవారం రోజైతే గోర్లు కూడా నోటితో కానీ మామూలుగా నెయిల్ కట్టర్తో కానీ గోర్లు అయితే అసలు తీయకూడదనమాట. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.